విశాఖ కేంద్ర కారాగారంలో కోడికత్తి కేసులో నిందితుడిగా ఉన్న జనపల్లి శ్రీనివాస్తో గురువారం మధ్యాహ్నం దళిత సంఘాల నాయకులతో కలిసి విద్వాంస అధ్యక్షుడు బూసి వెంకటరమణ జైల్లో ములాఖత్ అయ్యారు. అనంతరం జైలు బయటకు వచ్చి ప్లకార్డులతో నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బూసి వెంకటరమణ మాట్లాడుతూ నిందితుడు శ్రీనివాస్ ఉదయం నుండి దీక్షలో ఉన్నాడని, జైలు అధికారులు సాయంత్రం కానీ అనుమతి ఇవ్వలేమని చెప్పారు అని అన్నారు. అయినా శ్రీనివాస్ దీక్ష ప్రారంభించారు అన్నారు. ఎప్పటికప్పుడు హెల్త్ బులెటిన్ ఇవ్వాల్సిన బాధ్యత జైలు అధికారులకు ఉందని, కోడికత్తి కేసులో బాధితుడు జగన్ కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పాలని డిమాండ్ చేశారు. కోడికత్తి కేసులో ఎలాంటి కుట్ర కోణం లేదని ఎన్ఐఏ స్పష్టం చేసినా ఎందుకు జగన్ కోర్టుకు వెళ్లారని ప్రశ్నించారు. శ్రీనివాస్ ను జైల్లో మగ్గేలా చేసి బయటకు రానివ్వకుండా కుట్ర జరుగుతుందని అనుమానం వ్యక్తం చేశారు. శ్రీనివాస్ బయటకు వస్తే జగన్ కు ఎన్నికల ముందు చిక్కులు తప్పవని ఆపుతున్నారని, ఎస్సీలపై కోర్టులో ఉన్న 19 కేసులను ఇటీవల ఎత్తివేశారని, శ్రీనివాస్ విషయంలో ఎందుకు ఉదారత చూపించలేకపోతున్నారని అన్నారు. దళితుల పట్ల కపటి ప్రేమ చూపిస్తున్నావని, జగన్ దీనికి మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు.
నిర్బంధంగా 23 రోజుల లోపులోనే ఎన్ఐఏ చక్కటి నివేదిక ఇచ్చింది. కానీ ఆయన ఏదైతే కోరుకున్నటువంటి ఏజెన్సీ, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఉందో ఆయన కోరుకున్న ఇన్వెస్టిగేషన్ మీద కూడా ఆయన నమ్మకం లేక మరొకసారి విచారణ కావాలన్నాడు. అవసరం లేదని చెప్పి డైరెక్ట్గా కోర్టు వారికే తెలియజేసింది ఎన్ఐఏ, ఇంకోసారి విచారణ అవసరం లేదు అని చెప్పి. అయినా వాళ్ళ మీద విశ్వాసం లేక ఈయన హైకోర్టుకు పోయాడు. ఇది మేము అడిగేది, నువ్వు అడిగిన విచారణ నువ్వు గౌరవించు, మీరు ఇచ్చిన కంప్లైంట్ మీద మీరు నిలబడండి, లేదా హాస్టల్ అవ్వండి, నేను ఇచ్చిన కంప్లైంట్ మీద నేను నిలబట్టలేదని చెప్పి. అంతేకాని కాలయాపన ద్వారా అతన్ని లోపలే ఉంచాలని చెప్పి మీరు మీ మీద హత్యా ప్రయత్నం జరిగింది, నేను చనిపోవలసిన అంటున్నారు. కానీ మీరే అతన్ని అన్యాపదేశంగా అతని కథనే చచ్చిపోయలేక కానీ ఇంకో రూపంలో కానీ అతని చావుని మీరు జైల్లో చూడాలని చెప్పి మీరు అతను లోపల ఉంచుతున్నారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి మీరు 19 కేసులని ఎస్సీల మీద పెట్టినటువంటి 19 కేసులని నేను రద్దు చేశానని చెప్పారు. సరే, ఆ కేసుల వివరాలు ఎన్ని జెన్యూను, ఏ రాజకీయ లబ్ధి ఉందో తర్వాత మాట్లాడదాం. 19 కేసులు ప్రభుత్వం పెట్టిన కేసులు మీరు రద్దు చేశారు కదా, ఇది కూడా ప్రభుత్వ కేసు అయినప్పటికీ దాంట్లో బాధితులు మీరే కదా, అవైతే ఎవరెవరో బాధితులు, కానీ దీంట్లో బాధితులు మీరు కదా. కాబట్టి ఈ కేసుని మీరెందుకు ఉపసంహరించుకోకూడదు ముఖ్యమంత్రి గారు అని చెప్పి మీ ద్వారా జనపల్లి శ్రీనివాసరావు తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జనపల్లి శ్రీనివాసరావు కూడా ఇదే అంశాన్ని ముఖ్యమంత్రి గారికి ఉత్తరం ద్వారా తెలియపరచమని చెప్పి మేము చెప్పాం. దానికి తగినటువంటి అనుమతులు, ఆదేశాల ద్వారా జైలు అధికారుల అనుమతితో ఆయన కూడా ఇదే అంశాన్ని ముఖ్యమంత్రి గారికి నేరుగా ఉత్తరం ద్వారా తెలియజెప్పదలుచుకున్నాడు.